అక్కినేని ఫ్యామిలీకి తగ్గ కోడలు కాదు అంటూ కూడా మరి శోభితపై కామెంట్స్ చేశారట superstar Mahesh Babu. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అభిమానులకు షాక్ ఇస్తూ హీరో నాగ చైతన్య, హీరోయిన్ శోభిత ధూళిపాల నిశ్చితార్థం చేసుకున్న విషయం తెలిసిందే. సమంతతో విడాకుల తర్వాత మరి తెలుగులో హీరోయిన్ శోభిత ధూళిపాలతో రిలేషన్లో ఉన్నాడని పుకార్లు షికార్లు అయితే వచ్చాయి. సమంతతో విడిపోయిన తర్వాత వెంటనే శోభితతో నాగచైతన్య సీక్రెట్గా రిలేషన్షిప్ మెయింటైన్ చేశారని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అభిమానులకు షాకిస్తూ గత వారం రోజుల క్రితం కొద్దిమంది సమక్షంలోనే నాగచైతన్య అలాగే శోభిత ఇద్దరూ కలిసి నిశ్చితార్థం జరిగించారు జరుపుకున్నారు. నాగచైతన్య రెండో పెళ్లిపై సమంత అభిమానులు కూడా గట్టిగానే మండిపడుతూ ఉన్నారు. సమంత బాగానే ఉంది కానీ మరి నాగచైతన్య సమంతను అర్థం చేసుకోలేదని కొంతమంది మాట్లాడుకొస్తున్నారు. అయితే మొత్తానికైతే గతంలో శోభితా ధూళిపాల చేసిన రణబీర్ కపూర్తో ఒక యాడ్ చేసింది. ఆ యాడ్ అయితే ఇప్పుడు ఎప్పుడైతే తనకి ఎంగేజ్మెంట్ అయిందో అప్పటి నుంచి కూడా ఎంతగానో రో మరి ఘోరంగా ట్రోల్ చేస్తున్నారు నెటిజన్స్ అయితే చాలామంది. ఇక తన చేసిన యాడ్ మాటి మాటికి రావడం, ఇక అందరూ కూడా సోషల్ మీడియా వేదికగా ఎంతగానో మాట్లాడుకొస్తున్నారు. అయితే ఈ విషయంలో superstar Mahesh Babu మాట్లాడుకొస్తూ మొత్తానికైతే అక్కినేని ఫ్యామిలీ తెలుగు అమ్మాయి అయితే బాగుండేది, వేరే దగ్గర నుంచి వచ్చింది కాబట్టి ఎలా ఉంటుందో ఏమో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మరి superstar Mahesh Babu.